Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఇరవై నాలుగో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి వరకు చూద్దాం ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా దిగుమతి అయితే అలాగే వచ్చింది ఫ్రెండ్స్. తగ్గ తగ్గేదేం లేదు, తగ్గలేదు. నిన్న మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా దిగుమతి అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, నైటే కాదు తెల్లారితో కూడా వస్తుంది. ఇప్పుడు ఈ సరుకు వరకే ఉంటుందా, ఇంకా తెల్లారితో ఏమైనా వస్తుందా అనేది చూడాలి. నిన్నైతే కనుక ఐదు వందల వరకు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు ఇంకెలా ఉంటాయో ధరలు అనేది చూడాలి. అలాగే ఈ మొత్తానికి మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎంత దిగుమతి వచ్చిందో ఈరోజు కూడా అంతే వచ్చింది friends. Okay friends, thank you for watching.